కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు అయినందున కర్నూలులో తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ప్రజలకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు.
జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారికి, అలాగే మాజీ ఎంపీ సంజయ్ కుమార్ గారికి, వేదిక అలాగే మా సోదరుడు ఆకేమ ప్రభాకర్ గారికి.
భారతదేశంలోనే ఊహించనటువంటి మెజారిటీ, అంటే నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత వన్ సైడ్ ఎలక్షన్ అనేది లే- లేదు. నూట డెబ్బై ఐదు సీట్లకు నూట అరవై నాలుగు గెలిపించిన ప్రజలందరికీ పాదాభివందనాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు తరఫున, లోకేష్ తరఫున, పవన్ కళ్యాణ్ తరఫున, బీజేపీ తరఫున. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధి, పెన్షన్ల పెంపు, నెలకు అరవై నాలుగు లక్షల మందికి ఇరవై ఏడు వేల ఇరవై కోట్లు పంపిణీ ప్రతి నెల, ఏడాదిలో ముప్పై నాలుగు వేల కోట్లు ఇప్పటికి పంచాం. అలాగే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులను ఆదుకోవడం జరిగింది. ఇది మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి నోటిఫికేషన్ సైన్ చేయడం జరిగింది. దీపం ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు. గత ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు. గత ప్రభుత్వంలో తెలుసు, నీ భూమి నాకే, నా భూమి నీకి, లేక మన భూముల పైన కూడా ఆయన ముద్ర వేసుకొని, జగన్ ముద్ర వేసుకొని ఊరేగితే రైతులందరూ వ్యతిరేకించారు. అధికారంలోకి రాగానే రోడ్లపై ఉండే గుంతల్ని ఫస్ట్ పూడ్చి దాదాపు పన్నెండు వందల కోట్లు ఖర్చు చేసి ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు వేయడం.